ప్రియులారా, ఆరాధ్యుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభాభివందనములు. ఈ దినపు యేసయ్య కృపావాక్కు ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 15వ వాక్యము. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదాము. క్రీస్తునందు నా ప్రియులారా, మనము కొన్ని సమయాలలో, కొన్ని సందర్భములలో మేము దేవుని పిల్లలమని, మేము క్రీస్తు వారమని మనలను గూర్చి సాక్ష్యమిస్తూ పలుకుతూ ఉంటాము. అయితే మనము క్రీస్తు వారమైతే, మనము దేవుని సంబంధులమైతే, మనము మనకు ఎదురయ్యే శోధనలను, పాపమును, శ్రమలను, హింసలను మన ప్రభువైన యేసు క్రీస్తు వారు వలె ఎందుకు వాటిని ఎదుర్కొని జయించలేకపోతున్నాం? అందుకే మన ఆత్మీయ జీవితంలో ఈ విశ్వాసయాత్రలో కొన్ని అనుభవాలను నేర్చుకునవలెను. భక్తుడైన పౌలు గారు సంఘానికి తన పత్రిక ద్వారా ఇలాగున చెప్పుచున్నాడు, మనము క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో ఎదుగుదాము అని ఒక చక్కటి అనుభవాన్ని నేర్పించుచున్నాడు. ఈరోజు మనము కూడా క్రీస్తు వలె ఉండునట్లుగా ఆయన పోలిక, ఆయన స్వారూప్యము కనబడునట్లుగా మనము కొన్ని ఆత్మీయ అనుభవాలను తెలుసుకొని నేర్చుకొనవలెను. ఈరోజు నీవు కూడా క్రీస్తు వలె ఉండుటకు కొన్ని విషయాలను నేర్చుకొనవలెను, కొన్ని అనుభవాలను తెలుసుకొనవలెను. మొదటిగా గలతీ పత్రిక 4వ అధ్యాయము 19వ వాక్య ప్రకారము మనలో క్రీస్తు స్వారూప్యము ఏర్పడునట్లుగా నడుచుకొనవలెను. రెండవదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము మొదటి వాక్య ప్రకారము మనము క్రీస్తును పోలి నడుచుకొనవలెను. మూడవదిగా ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్య ప్రకారము మనము క్రీస్తు యేసు ఏ మనస్సైతే కలిగి ఉన్నాడో అదే మనస్సు, అనగా క్రీస్తునకు కలిగిన మనస్సు మనము కలిగి జీవించాలి. ఇలాగున మన ఆత్మీయ విశ్వాస జీవితంలో మనము క్రీస్తు పోలికలోకి, క్రీస్తు వలె క్రీస్తు స్వారూప్యము మనలో ఏర్పడాలి. ఆయన వలె మారుటకు మన పరలోకపు తండ్రి ఉన్నతమైన కృపచేత ఈ దినాన ఈరోజు మనకు నిశ్చయముగా తన కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.